మరి ఇంత చీప్ ప్లాన్ వేసావేంటి అంకుల్? ఈ బోర్డులో పడి ఎలా చేస్తాడు?
ఆడు పుట్టుక్కుని మునిగి ఏతరాక గిలగిల కొట్టుకు చేస్తాడని నేను చెప్పానా?
మరి
ఆని నేలలో తోసేసేంత వరకే మన డ్యూటీ, ఆ తర్వాత వాళ్ళే చూసుకుంటారు.
వాళ్ళ వాళ్ళెవరు?
ఇదేంటి
కొబ్బరి బండం.
దీని సేపు చూసావు కదా, ఇప్పుడు చూడు
వాళ్ళు బోధలో పడేయటం ఎలా అంకుల్?
చెప్తా. ఆ రోజు ఈ టైంకి ఈ దారిలోనే వెళ్తున్నాడంట, ఇవాళ కూడా ఇటే వస్తాడు. ఆడా తాటిపట్టు మీదకి రాగానే నువ్వు సెంటర్లోకి వెళ్ళిపోయి కితకితలే పెడతావో కాలే మెరికేస్తావో అని నీళ్ళలోకి తోసేసావనుకో, మనోళ్ళు రెచ్చిపోయి ఆడి ఎటమిన్ను నొక్కేసి ఆడి బురదలో వేసి తొక్కేస్తారు.
అంకుల్ అదిగో వస్తున్నాడు.
అయ్యో, ఆ నన్ను చూశాడంటే డేంజర్ అయిపోద్ది, నేను సైడ్ అయిపోతా. నేను చెప్పినంత కాకుండా
రా, ఆగిపోయావే, భయపడ్డావా? దమ్ముంటే సెంటర్లోకి రా, చూసుకుందాం.
ఆ మాత్రం దానికి సెంటర్ దాకా దేనికే? నేను తలుచుకుంటే మూడు లెక్కట్టే లోపల నా ఓళ్ళో ఉంటావు.
అయితే తలుచుకో చూద్దాం.
అయితే లెక్కట్టి చూద్దాం.
One two three.